Hi hello welcome to our channel. ఈ వీడియోలో మనం క్రిస్పీగా టేస్టీగా పప్పు చెక్కలు ఎలా చేయాలో చూద్దాం. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు కూడా ట్రై చేయండి. వీటి కోసం బియ్యం పిండి మనమైనా చేసుకోవచ్చు, లేదంటే సూపర్ మార్కెట్లలో అట్లా దొరుకుతుంది, అదైనా తీసుకోవచ్చు. ముందుగా కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం సన్న ముక్కలుగా కట్ చేసి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బియ్యం పిండిలో డాల్డా ఉంటే డాల్డా, లేకుంటే కాంచిన నెయ్యి కానీ నూనె కానీ కొంచెం వేసుకోవాలి. ఆ నూనె బియ్యం పిండికి బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు, తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం, పెసరపప్పు వేసుకోవాలి. నా దగ్గర పెసరపప్పు లేవనేసి వేసుకోలేదు, మీరు ఉంటే పెసరపప్పు వేసుకొని టేస్ట్ ఇంకా బాగుంటాయి. అవన్నీ బియ్యం పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ బాగా కలిసాక కాంచి పెట్టుకున్న వాటర్ పోసుకోవాలి. చల్లనీళ్ళు పోస్తే పప్పు చెక్కలు గట్టిగా ఉంటాయి కాబట్టి మనం కాంచిన వాటరే పోసుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి. పిండిని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చేసుకోవాలి. నేను కరివేపాకును మళ్ళీ యాడ్ చేశాను మర్చిపోయి, మీరు ముందే యాడ్ చేసుకోండి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. బియ్యపిండి ముద్ద వీడియోలో చూపించిన విధంగా వచ్చేలా చేసుకొని వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఉండలన్నీ ఒకే సైజులో రావాలంటే ఒక గుంత గంటె తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా తీసుకొని, అలా అయితే అన్ని చెక్కలన్నీ ఒకే సైజులో ఉంటాయి. ఇలా ఉండలన్నీ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కవర్ని తీసుకొని దానికి ఆయిల్ పూయండి. మనం చేసుకున్న ఉండల్ని ఆ కవర్ మీద కొంచెం గ్యాప్ ఇస్తూ పెట్టుకోండి. తర్వాత ఒక చెంబుకు కానీ ఒక గిన్నెకి కానీ కవర్ చుట్టి దానికి ఆయిల్ పూసి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఉండల మీద ప్రెస్ చేసి ఒత్తండి. ఇలా నేను చూపించే విధంగా చేసుకోవడం వల్ల ఈజీగా తొందరగా పని అవుతుంది, ఎంతో కష్టం కూడా లేదు. మనం చేసుకున్న పప్పు చెక్కల్ని తీసుకొని వేడివేడి నూనెలో వేస్తే పప్పు చెక్కలు రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా తొందరగా కష్టం లేకుండా ఇలా నేను చెప్పే విధంగా చేసుకొని టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా చేసుకోవడం వల్ల వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. అదే బయట తెచ్చుకునేవైతే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.